పోలీసులు నేను చెప్తున్నాడు, పోలీసు వాళ్ళు ఇప్పుడు ఎట్లున్నారో రెండంతలు అవుతారు చూడు ఇప్పుడు.
సచివాలయం సిబ్బంది కూడా రావడం లేదు. మన దగ్గర నేను ఎందుకు వాళ్ళ దగ్గర ఆఫీస్కి వచ్చేది, బాత్రూంలో పెట్టుకునేది భయపడుతుంది. నా లక్షలు కూడా అర్థం ఏం.
మూడు కోట్ల రూపాయలతో మొదలు పెట్టినాం పని కానిచ్చినారా? మనము రిజిస్ట్రేషన్ కోసము ఎవరైనా కానీ రిజిస్టర్ ఆఫీస్ ఎక్కడ పెడతారండి? తహసీల్దార్ ఆఫీస్ పక్కన ఉంటుందా లేదా? ఆర్డీఓ ఆఫీస్ పక్కన ఉంటుందా లేదా? కోర్టు పక్కన ఉంటుందా లేదా? ఎక్కడైనా కానీ ఈ భారతదేశంలో ఊరి బయట తీసుకుపోయి సపరేట్గా పెడతారు ఎక్కడన్నా రిజిస్టర్ ఆఫీసు? ఎందుకు పెట్టినారు? మీరు మీరు సర్దుకునేదాన్ని కాదు పెట్టినది, అంతేనా? పరిపాలన తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఒక ఆఫీస్ తీసుకుపోయి సపరేట్ పెడతారా? రిజిస్టర్ ఆఫీస్ పోయేటోళ్ళు ప్రతి కాగితం తహసీల్దార్ ఆఫీసులో ఉంటుంది, ప్రతి కాగితం ఆర్టీఓ ఆఫీసులో ఉంటుంది. డబ్బులు తీసుకొని పోతుంటారు. పక్కనే పోలీస్ స్టేషన్, అంత మంచి బిల్డింగ్ కట్టి పెడితే దాన్ని మారుస్తారు సార్. ఎందుకంటే వాళ్ళ పరిపాలన అదే అనుకుంటున్నారు, మన పరిపాలన చెప్తున్నా. మనం అధికారం లేకొచ్చిన తర్వాత మొట్టమొదటి పని తిరిగి సబ్ రిజిస్టర్ ఆఫీస్ మళ్ళీ అక్కడికి తెస్తాం. ఆ రోజు చూస్తాం ఎవరు వస్తారు. ఈ రోజు మీరు పోలీసు వాళ్ళ ద్వారా చేస్తున్నారు ఇది. ఆ రోజు మేము స్వచ్ఛంగా మేమే చేస్తాం, ఏ పోలీసు వాళ్ళు పక్కన లేకుండా చేస్తాం. ఒక్క పోలీసు వాళ్ళు కూడా పక్కన లేకుండా మేమే చేస్తాం సబ్ రిజిస్టర్ ఆఫీస్ మార్చాం. ఎంత అన్యాయమైన పాలన అండి. అంత పెద్ద ఆసుపత్రి కడితే లోపల ఇంతవరకు సామాన్ తెచ్చేదానికి గత్యంతరం లేదా? ఉన్న డాక్టర్లు కూడా పోతున్నారు.
డాక్టర్లు లేరు సార్, కానీ డాక్టర్లు లేరు, కంటి డాక్టర్లు లేరు దాంట్లో.
ఉన్న డాక్టర్లు కూడా పోతే ఇప్పుడు వంద పడకల ఆసుపత్రి తెచ్చినాం, సామాన్ లేకుండా ఎక్విప్మెంట్ లేకుండా డాక్టర్లు వెళ్ళిపోతుంటే చివరికి ఏమైతుంది? వంద పడకల నుంచి తక్కువ పడకలకు వచ్చే పరిస్థితి వచ్చింది ఆడ. ఆటోమేటిక్గా ప్రభుత్వం ఏమంటది, కొంతమంది మనుషులు లేరు, పేషెంట్ లేరు కాబట్టి తగ్గించేస్తామంటారు. బీసీల కోసం ఎస్సీల కోసం అంత గొప్ప బిల్డింగ్లు కడితే లోపల కనీసం పిల్లలకు చదువుకునేదానికి కుర్చీలు టేబుల్ పెట్టే యోగ్యత లేదా? పరుపు లేదా? ఒక బెడ్షీట్ లేదా? ఏంది ఇది అన్యాయం అసలు? దీనికి మళ్ళా రోజు రిబ్బన్ కటింగ్లు. ఏంది నాకు అర్థం కాలే రిబ్బన్ కటింగ్.
ఈ మాత్రం ఉత్సాహం ఉంటే రోజు మనమే ఇంట్లో ఒకటి పెట్టుకుని రోజు కట్ చేసుకుంటుంటే అయిపోలే. కటింగ్ కానీ ముఖ్యమైతే రోజు ఇంట్లోనే ఒకటి కట్ చేసుకుంటే అయిపోయి ఒక ముగ్గురు ఫోటోగ్రాఫర్లు పెట్టుకుంటే కటింగ్ చేసుకుంటుండేది. ఇవన్నీ కూడా మనము బాగు చేసుకోవాలంటే ఎప్పుడు మళ్ళా మనము అధికారంలోకి వస్తాం. అధికారంలోకి రావాలంటే పార్టీ బలంగా ఉండాలి. పార్టీ బలంగా ఉండాలంటే మనమందరం గట్టిగా ఉండాలి. మనము బాధ్యత గల వాళ్ళని సెలెక్ట్ చేసుకొని పార్టీలో కార్యకర్తలుగా నాయకులుగా పెట్టుకోవాలా. పార్టీ విధానాలు వాళ్ళకు అర్థమయ్యేట్టుగా చెప్పాలా. ఇప్పుడు చాలా మందికి నీకు చాలా మంది ఆశపడింది. వాస్తవానికి నేను చెప్తా, వాళ్ళకి అర్థం కాలే. కానీ ఇప్పుడు ఇదే డోన్ నియోజకవర్గం ఉంది. ఈ అభివృద్ధి కార్యక్రమాల వలన ప్రతి ఒక్కరి ఆస్తి విలువ మూడంతలైందా లేదా? ఐదు లక్షల రూపాయలు పలికే పొలము పదహైదు అయిందా లేదా? పది పలికే పొలము ఇరవై ఐదు అయిందా లేదా? ఎన్ని పదహైదు పదహైదులు అయితే లక్షల రూపాయలు అవుతాయండి. ఈ విషయం ఒక్కసారి ప్రజలకు తెలిస్తే కూడా కనువిప్పు అయిపోయి ఇంకొకసారి ఇట్లాంటి మోసానికి గురి కాకుండా ఉంటారని చెప్పి మా అభిప్రాయం. దయచేసి మీరందరూ కూడా, ఎందుకంటే పార్టీ స్థాపించినప్పటి నుంచి చాలా మంది మీరు ఒరిజినల్ ఫౌండర్స్, కష్టాలు నష్టాలు ఉడుదుడుకులు అన్ని చూసుకొని వచ్చిన వాళ్ళు కాబట్టి ఈ రోజు ఆ పక్క కూడా చూసినాం, సంపద సృష్టి చూసినాము, ఇది నాలుగోసారి చూస్తున్నాం, ఒకటోసారి కూడా కాదు కదా. అన్యాయం మనుషులు అనేటట్లు తయారు చేసినారు. ఈరోజు మన నియోజకవర్గమే చూసుకుందాం. ఈరోజు టీటీడీ కళ్యాణ మండపం పరిస్థితి ఏమి? ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇంకా ఇంతవరకు ఓపెన్ చేయకుండా పెట్టినారు. ఇదేగైనా వీళ్ళ సొంత డబ్బులు ఏంటగానా, సొంత డబ్బులతో కళ్యాణ మండపం కట్టింటే గానా ఇట్లా తాళం వేసి పెట్టిందిరా. గుండాలలో ఎక్కడ లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండే చోట్ల పులివెందుల డోన్లోనే ఐదు కోట్ల రూపాయలతో కట్టింది, ఇంకా మూసింది. సొంత డబ్బులతో కింద కట్టింటే కానీ మూసి పెట్టింది రైట్లే. అభిరెడ్డిపల్లి చెరువు కాడ అద్భుతమైన బిల్డింగ్ కట్టాం. ఎందుకు కట్టాం? ఈ పక్కన ప్రాంతాల్లో మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ పొద్దు రేపు పిల్లలందరూ కూడా ప్రతి ఒక్కరు పట్టణానికి పోతామంటారు. ఆడపిల్లల్ని ఏమన్నా తెచ్చుకుందాం కోడళ్ళ కంటే పల్లెటూళ్ళలో ఏడ చేస్తావు సంసారం అంటారు, అంటారా? అట్లా కాకుండా ఉండాలనే ఉద్దేశంతో డోన్ను ఇన్ని రకాల వసతులు కల్పించలేదు. తల్లిదండ్రులు చూస్తే మా పిల్లలు ఎన్ని ఊర్లో ఉంటే బాగుంటది అంటారు, పిల్లలు చూస్తే ఊరికి వచ్చి ఏం చేయాలంటారు అని కట్టిస్తే ఇంతవరకు కంప్లీట్ అయిందని ఓపెన్ చేసినారు. అందరు మన బిల్డింగే కొత్తపల్లె కాడ మొదలు పెడితే పని ఆపేసినారా? అగ్రికల్చరు వ్యవసాయానికి పండ్లకు సంబంధించిన పాలిటెక్నిక్ శాంక్షన్ చేస్తే ఇంతవరకు కనీసం మొదలన్న పెట్టినారా?
ఇన్ని రకాల రోడ్లు ఇంకా పూర్తి చేసినారా? గోరకల్ల నుంచి ఏదైతే మనం నీళ్లు తెచ్చినామో, ఎప్పుడండి నీళ్లు తెచ్చినది? బేతంచెర్ల వరకు తెచ్చి ఫిల్టర్ ప్లాంట్ల నుంచి నీళ్లు బేతంచెర్లకు నీళ్లు సప్లై చేసి ఒకటిన్నర సంవత్సరం అయింది. ఒకటిన్నర సంవత్సరము ఒకటిన్నర సంవత్సరము కింద మనం నీళ్లు తెస్తే మూడు నెలల్లో మొత్తం నియోజకవర్గానికంతా వచ్చిందల్లా. మన ప్రభుత్వం అంటూ ఉండింటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల తర్వాత మూడు నెలల లోపల ఇటు ఇందిరాంపల్లికి కానీ, అటు కొత్త బురుసుకు కానీ, అటు పోదొడ్డికి కానీ, అటు నీళ్ళు వచ్చిండ్లు. ఈ రోజు కింద కింద కులాల పేర్లు పెట్టి రెచ్చగొట్టిరు అందరూ. కాపుల కోసము మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మొదలు పెడితే కనీసం దాంట్లో ఇటుకన్నా పేర్సనిస్తున్నారా? ఎక్కడ ఉప ముఖ్యమంత్రి అయి కూర్చుండే ఒక ఆయన కానీ శుభకార్యాలు కానీ ఏది చేసుకోవాలంటే కూడా బాగుండాలని ఆలోచనతో హైవేకు దగ్గర ఉండేట్టుగా, కావాల్సినంత పార్కింగ్ ఉండేట్టుగా, పెద్ద పెద్ద కళ్యాణ మండపాలకు పోయి వేలు వేల రూపాయలు ఇవ్వలేని పరిస్థితి ఎంతో మంది ఉంటారు. సామాన్య మానవునికి కూడా, మామూలు మనిషికి కూడా ఎక్కువ ఖర్చు లేకుండా, ఇబ్బంది లేకుండా ఒక పెద్ద కళ్యాణ మండపంలో ఉన్న సౌకర్యాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ డిజైన్ తో పెట్టడం జరిగింది. ఇటువంటి దౌర్భాగ్యమైన ఆలోచన అంటే వాళ్ళకు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా రెండు కలిసి ఒక జిల్లానా? పూర్వానికి ఒకటే ప్రాంతమేనా? రాయలసీమ అంతా ఒకటే ప్రాంతమేనా? అనంతపురం కూడా మనదేనా? ఉల్లిగడ్డ రైతులకు కర్నూలులో ఇస్తారంట, నంద్యాల ఇవ్వరంట. ఏమన్నా న్యాయమైంది? అనంతపురంలో ఇవ్వరంట, ఏమన్నా న్యాయమైంది? ఎవరో చెప్తుండ్రి, ఎవరో చెప్తారంట మహానుభావుడు నాయన అల్లాడిపోతున్నాడు అని. అట్లా అయిపోయింది పరిస్థితి. కాబట్టి మీరందరూ కూడా మీరు మీ ఊర్లలో మీరు పార్టీ కమిటీలు వేసేటప్పుడు మాత్రము ఖచ్చితంగా బాధ్యత గల వాళ్ళు, కష్టపడే వాళ్ళు, శ్రద్ధతో కూడిన వాళ్ళని మాత్రమే పెట్టాలి తప్ప అంత శ్రద్ధ లేని వాళ్ళని మాత్రం మనము అభిమానులుగా పెట్టుకోవచ్చు తప్ప ఎవరైతే కమిటీల్లో ఉండాలో కమిటీ మెంబర్లు మాత్రం.